శ్రీమాత్ర నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మహాలయ అమావాస్య అలాగే సూర్యగ్రహణం. ఇక ఈ మహాలయ అమావాస్య అలాగే సూర్యగ్రహణం లోపు కుంభరాశి వారికి ఒక గండం పొంచి ఉంది. అయితే కుంభరాశి వారికి ఈ మహాలయ అమావాస్య లోపు ఏ గండం పొంచి ఉంది? ఇక ఈ గండం నుంచి ఈ రాశివారు ఎలా తప్పించుకోవాలి? అలాగే ఈ గండం నివారణకు కుంభరాశి వారు చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా వారు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక కుంభరాశి వారు తాము చేసేటటువంటి పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇంటి భోజనం అంటే చాలా ఇష్టం. ఇక కుంభరాశి వారు అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కుంభరాశి వారికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం వీరికి ప్రమాదకరమైన ఇబ్బందులను కలగజేస్తాయి. ఇక కుంభరాశి వారి సాంకేతిక విద్య, వైద్య విద్యలో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలకు సంబంధించిన కొన్ని వ్యవహారాలలో వీరు అనుభవాన్ని, నేర్పును కలిగి ఉంటారు. ఇక కుంభరాశి వారు సమాజంలో ఉన్నత స్థానంలో, గౌరవ స్థానంలో ఉన్నవారి వల్ల వీరు ఒక్కోసారి అన్యాయానికి గురవుతారు. ఇక కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురవుతాయి. వీరు చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి ఎంతో మేలు చేస్తాయి. ఇక సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. తన సంతానం, ఆత్మీయులు అలాగే సొంత వారు చేసేటటువంటి తప్పులు వీరికి తప్పులుగా కనిపించవు. ఇక కుంభరాశి వారు సక్రమంగా సాగుతున్న వ్యవహారంలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. భూముల విలువ పెరగడం వల్ల కుంభరాశి వారు ధనవంతులు అవుతారు. అయితే వీరు తమ వ్యాపార కూడలిని అద్దెకిచ్చి అదృష్టాన్ని చేజార్చుకుంటారు.
ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలలో అనేక మార్పుల కారణంగా కుంభరాశి వారికి ఈ 2024 సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన ఎంతో శక్తివంతమైన మహాలయ అమావాస్య అలాగే సూర్యగ్రహణం లోపు వీరి జీవితంలో అనేక మార్పులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఒక గండం వీరిని వెంటాడబోతుంది. ఆ గండం నుండి తప్పించుకోవడానికి ఈ యొక్క కుంభరాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొన్ని పరిహారాలను, దేవతారాధనలు పాటించడం ద్వారా ఈ కుంభరాశి వారికి వచ్చేటటువంటి గండం నుంచి బయటపడవచ్చు. అయితే కుంభరాశి వారి గ్రహ ఫలాలు అనేవి ఏ విధంగా ఉందని చూసినట్టయితే కుంభరాశి వారికి ఈ సమయంలో అయితే ఎంతో చక్కగా ఉంటుంది. వృత్తిపరంగా, వ్యాపారం పరంగా ఈ రాశి వారికి మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. అలాగే విద్యార్థులకు కూడా మంచి ఫలితాలు వస్తాయి. అన్ని రంగాల వారికి అన్ని విధాలుగా కలిసి వచ్చే కాలం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు ఈ సమయంలో చేయాలి అని అనుకున్న, ప్రారంభించిన ప్రతి పని కూడా ఎన్ని అడ్డంకులు, ఆటంకాలు వచ్చినప్పటికీ ఆ పనిని పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఈ రాశి వారికి మంచి సమయం నడుస్తుందనే చెప్పాలి. అయితే ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులను వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అవసరానికి డబ్బు చేతికి అందడం కొంత ఆలస్యం అవుతుంది. దీని కారణంగా వీరు కొంచెం ఇబ్బంది పడతారు. అలాగే అప్పులు చేయవలసిన అవసరం కూడా వస్తుంది. కాబట్టి డబ్బుల విషయంలో, అప్పు తీసుకునే విషయంలో కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుంభరాశి వారు ఏ ఉద్యోగంలో ఉన్నా కొన్ని మార్పులు లేదా స్థాన మార్పిడిని చూడబోతూ ఉన్నారు. మీ యొక్క పై అధికారులకు అలాగే మీ తోటి ఉద్యోగస్తులకు మీరు చేసే పనుల గురించి కొన్నిసార్లు సంజాయిషి ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. వారితో మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అలాగే వారితో వాదించడం అనేది కూడా ఈ సమయంలో చేయకూడదు. ఎందుకంటే మీరు వారితో ఎక్కువగా వాదించడం, లేదంటే నేనేం చేశాను, నేను చేసిన దాంట్లో తప్పేముంది అంటూ ప్రశ్నించడం లేదా వాదించడం వల్ల మీ మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎవరైనా సరే మనల్ని తక్కువలు చేసి మాట్లాడితే మనకు ఎంతగానో కోపం వస్తుంది. కానీ కోపం వచ్చినా సరే కొన్నిసార్లు కొన్ని విషయాల్లో ఆలోచించి వాదనలు చేయకుండా ఉండడం కూడా మంచిది. ఎందుకంటే మీరు పనులు చేసే కార్యాలయంలో, మీ ఉద్యోగ జీవితంలో అనేక సమస్యలకు దారి తీయవచ్చు. కాబట్టి ఈ రాశివారు ఈ విషయంలో కొంచెం సామరస్యంగా వ్యవహరిస్తే మంచిది అని చెప్పబడుతుంది. ఇక కుంభరాశి వారు అనవసరంగా భయాందోళనకు గురవుతారు. ఏదైనా పనిని ప్రారంభించాలంటే ఎలాంటి సమస్యలు వస్తాయి, ఏదైనా కాంట్రాక్ట్ పైన సంతకం చేయాలంటే ఏమవుతుంది, ఈ విధంగా ఇలాంటివి ఎన్నో రకాల విషయాల గురించి ఈ రాశి వారు భయాందోళనకు గురవుతూ ఉంటారు. ఇక ఆరోగ్యం విషయంలో కుంభరాశి వారికి ఎలాంటి ప్రమాదం లేదు.
చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇప్పటికీ ఉన్నప్పటికీ అవన్నీ కూడా సులభంగా తొలగిపోతాయి. అంటే వాటన్నింటి నుంచి మీరు సులభంగా బయటపడతారు. ఇక కుంభరాశి వారు సంతానం విషయంలో లాభం పొందుతారు. తల్లిదండ్రుల ఆస్తులు ఏవైనా ఉంటే అవి మీకు కలిసి వస్తాయి. ఇక ఈ రాశి వారికి ఆదాయం ఊహించినటువంటి రీతిలో ఉంటుంది. అలాగే వ్యాపారులకు వ్యాపారం లాభాల యొక్క ప్రవాహం ఊహించని రీతిలో ఉంటుంది. కాబట్టి చేసే వ్యాపారం పట్ల, పెట్టే పెట్టుబడుల పట్ల జాగ్రత్త వహించాలి. ఆదాయం అనేది ఊహించని లాభాలతో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే బ్యాంకులో ఏవైనా లోన్స్ గురించి గతంలో మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే ఈ సమయంలో ఆ బ్యాంక్స్ నుంచి లోన్లు మంజూరు అవుతాయి. ఇక ఈ రాశి వారికి కుటుంబం యొక్క సహకారం పూర్తిగా అందుతుంది. అలాగే స్నేహితుల నుండి కూడా సంపూర్ణ సహకారం లభిస్తుంది. అయితే ముఖ్యంగా ఈ 2024 సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన రాబోతున్నటువంటి మహాలయ అమావాస్య అలాగే సూర్యగ్రహణం లోపు ఒక వారం రోజులు ఈ యొక్క కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ వారం రోజుల్లో మీ యొక్క జాతకం ప్రకారం మీ జీవితంలో ఒక గండం చాలా వరకు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అయితే ఈ అమావాస్యలోపు వారం రోజుల్లో మీరు వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు ప్రయాణాలలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు వాహనాల పైన వెళ్ళేటప్పుడు అలాగే వచ్చేటప్పుడు డ్రైవింగ్ విషయంలో ఎంతైనా జాగ్రత్తగా ఉండడం అవసరం. ముఖ్యంగా డ్రైవింగ్ చేసేటప్పుడు మనం సవ్యంగా డ్రైవ్ చేస్తున్నామా అని మాత్రమే కాకుండా ఎదుటివారు కూడా మన ప్రక్కవారు ఏ రీతిలో వస్తున్నారు అని గమనించుకుంటూ ఉండాలి. కాబట్టి ఈ వాహనాలు నడిపే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సాధ్యమైనంత వరకు కూడా ఈ వారం రోజులు ప్రయాణం చేయకపోవడమే మంచిది. ఒకవేళ మీరు గనక తప్పనిసరిగా ప్రయాణాలు చేయవలసిన పరిస్థితి ఎదురైతే మాత్రం ప్రయాణాలు చేసేటప్పుడు అలాగే వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. సాధ్యమైనంత వరకు కూడా మీరు సెల్ఫ్ డ్రైవింగ్ చేయకండి. సొంత వాహనాల్లో ప్రయాణం చేసేటప్పుడు ఒక డ్రైవర్ను పెట్టుకొని వాహనాలు నడిపించండి. కాబట్టి కుంభరాశి వారికి ప్రయాణాల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక కుంభరాశి వారు దేవతారాధనలు చేసుకోవడం ద్వారా అనుకూలమైన ఫలితాలను పొందవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామాన్ని పఠించాలి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే చాలా మంచిది. ఇక కుంభరాశి వారికి ప్రయాణాలలో గండం ఉంది కాబట్టి ఈ అమావాస్య లోపు వారం రోజుల్లో గండం నుంచి తప్పించుకోవడానికి అనాథ శరణాలయంలో కానీ, స్వచ్ఛంద సంస్థలో కానీ దేవాలయంలో అన్నదానం చేయండి. లేదంటే మీకు వీలైతే ఈ వారం రోజుల్లో కనీసం 10 మందికి భోజనం పెట్టండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి మందిరంలో 11 వారాలు 21 ప్రదక్షిణలు చేసి స్వామివారికి అభిషేకం చేయించండి. ఈ విధంగా చేయడం ద్వారా కుంభరాశి వారికి రానున్న రోజులు పొంచి ఉన్న గండం నుంచి అతి సులభంగా బయటపడగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.